అందరికీ దండాలండి. Walk On Clay ఛానల్కి అందరికీ స్వాగతం. ఈరోజు నేను వీడియోలో ఏం చూపించబోతున్నానంటే కంచి, అరుణాచలం ఈ రెండు వీడియోలో చూపించబోతున్నాను అనమాట. అంటే కంచి గురించి పూర్తి వ్లాగ్ కాదు, అరుణాచలం గురించి పూర్తి వ్లాగ్ కాదు. మొన్న శివరాత్రికి నేను ఈ రెండు ఆలయాలు దర్శించుకున్నాను అనమాట. కంచిలో ఏకాంబరేశ్వర దేవాలయం అని, ఇంకోటి కచ్చబేశ్వర శివాలయం అని రెండు శివాలయాలు దర్శించుకుని ఆ తర్వాత బస్సు ఎక్కి అరుణాచలం వెళ్ళిపోయాను అనమాట. అదే తిరువన్నామలై అంటారు కదా, మన తెలుగు వాళ్ళు అరుణాచలం అని పిలుచుకుంటారు. అక్కడ కూడా ఆలయాన్ని దర్శించుకుని గిరి ప్రదక్షిణ చేశానన్నమాట. అక్కడ నాకు చూడముచ్చటగా అనిపించిన కొన్ని దృశ్యాలు, ఈ కంచిలో కొన్ని దృశ్యాలు, అరుణాచలంలో కొన్ని దృశ్యాలు వీడియో రూపంలో తీసుకున్నాను. వాటి గురించి నేను ఈరోజు వీడియోలో వివరించబోతున్నాను. కాబట్టి వీడియో పూర్తిగా చూడండి.
ఇప్పుడు మీరు చూస్తున్నది కాంచీపురంలోని ఏకాంబరేశ్వర శివాలయం యొక్క ముందు భాగం అన్నమాట. ఈ రాజగోపురం చాలా పెద్దది, చూడడానికి నిండుగా ఉంటది. కాకపోతే రెనోవేషన్ వర్క్ జరుగుతున్నట్టుంది, అందుకే బ్లూ మ్యాట్తో మొత్తం కప్పేశారనమాట. ఇప్పుడు మీరు చూస్తున్నది కాంచీపురం ఏకాంబరేశ్వర శివాలయంలోని లోపల భాగంలో శివలింగాలు చాలా ఉంటాయన్నమాట. గర్భగుడి చుట్టూ నాలుగు వైపులా శివలింగాలు బోల్డ్ అని ఉంటాయన్నమాట. ఆ శివలింగాలకి ఇలా వస్త్రాలంకరణ చేసి పూల మాలతో అలంకరించారనమాట. చూడండి, మీరు జాగ్రత్తగా గమనిస్తే ప్రతి శివలింగానికి ఒక పంచ కట్టారు, దానిపైన ఒక పూలమాల వేశారు, ఎదురుగానేమో దీపాలు వెలిగించారనమాట. శివరాత్రి రోజున మాత్రమే ఈ విధంగా అలంకరిస్తారు. మిగిలిన రోజులు వస్తే మామూలు శివలింగాలే కనిపిస్తాయి. కానీ ఈ విధంగా వస్త్రాలంకరణ, పూల దండలతో అలంకరణ, ఈ దీపాలంకరణ కనిపించవు అనమాట. మరి కార్తీక మాసంలో చేస్తారో లేదో నాకు తెలియదు, కానీ మిగిలిన రోజుల్లో మాత్రం మామూలు శివలింగాలే కనిపిస్తాయి. చూడండి, చాలా ముచ్చటగా ఉన్నాయి కదా శివలింగాలన్నీ. గుడి లోపల స్తంభాలు చూడండి ఎంత వరుసగా నిలబెట్టి ఉన్నాయో. ఈ దీపాల వెలుగులో, ఆ విద్యుత్ దీపాల వెలుగులో చాలా బాగా కనిపిస్తున్నాయి అన్నమాట. గుడి లోపల ఎంత చక్కగా ఉందో చూడండి. ఈ గుడి పంచభూత లింగాలలో ఒకటనమాట. భూమి లింగం అంటారు, పృథ్వీలింగం అంటారు కదా, ఆ పృథ్వీలింగానికి సంబంధించిన ఆలయం అన్నమాట ఇది. పార్వతీదేవి శివుడి కోసం ఇక్కడే తపస్సు చేసిందని చెప్తారనమాట. ఇప్పుడు మీరు చూడండి, ఇది ఒక కోనేరు అనమాట. ఈ ఏకాంబరేశ్వర శివాలయం యొక్క కోనేరు గుడి లోపలే ఉంటది. ఆ గర్భగుడికి వెళ్ళే దారిలో మండపం పక్కన కనిపిస్తుంది అనమాట. చాలా పెద్ద గుడి ఇది, చాలా పెద్ద ప్రాంగణం అనమాట. ఆలయ ప్రాంగణం చూడండి ఎంత పెద్దగా ఉందో. గుడి ముందు భాగం అనమాట ఇదంతా. ఇప్పుడు మీరు చూస్తున్న గుడి పేరు వచ్చేసి శ్రీ కచ్చబేశ్వర శివాలయం అంట. ఇది నేను ఎక్కడ చూస్తానంటే బస్ స్టాండ్ నుంచి ఈ ఏకాంబరేశ్వర దేవాలయానికి నడుచుకుంటూ వెళ్తుండగా మధ్యలో ఈ గుడి కనిపించింది. ఈ గుడి లోపల కూడా వెళ్ళి దర్శనం చేసుకున్నాను అనమాట. ఈ గుడి ప్రాంగణంలో చూడండి ఒక నంది విగ్రహం ఉంది. దాని ముందు ఒక మండపం కట్టి ఆ మండపం లోపల ఒక గొయ్యి తీసినట్టుగా ఉంది. ఆ గొయ్యి లోపల ఒక శివలింగం ఉందన్నమాట. ఈ గుళ్ళో గర్భగుడి చుట్టూ ఆలయ ప్రాంగణంలో చాలా శివలింగాలు ఉన్నాయి. అందులో ఇదొకటి అనమాట. ఆ పక్కన ఇంకో మండపం ఉంది, అందులో కూడా గొయ్యి తీసి ఒక శివలింగాన్ని పెట్టినట్టు ఉంది కదా. ఈ విధంగా మీరు ఎప్పుడైనా చూసారా గోతులో శివలింగం ఉండడం? ఇది పురాతన బావి అనుకుంటా.
ఇక్కడ రావి చెట్టు ఉంది. ఆ రావి చెట్టు కింద ఎన్ని సుబ్రహ్మణ్యేశ్వర స్వామి విగ్రహాలు ఉన్నాయో చూడండి. చాలా మంది ఆడవాళ్ళు ఇక్కడికి వచ్చి ప్రదక్షిణలు చేస్తున్నారన్నమాట. తమిళనాడు రాష్ట్రంలో చాలా పురాతన గుళ్ళు ఉంటాయన్నమాట. అన్ని చాలా విశాలంగా ఉంటాయి, చాలా పెద్ద గుళ్ళు, దాదాపుగా అన్ని రాతి కట్టడాలే. ఇది ఆ కచ్చబేశ్వర శివాలయం యొక్క కోనేరు అన్నమాట. ఆ కోనేరు, ఆ గోపురాలు చూడండి. ఇక్కడ చాలా గుళ్ళు ఎలా ఉంటాయంటే గోపురాల యొక్క నీడ కోనేరులో పడే విధంగా కట్టి ఉంటారనమాట. ఈ ఇక్కడ కూడా దర్శనం అయిపోయాక నేను తిరువన్నామలై వెళ్ళాను అనమాట బస్సులో. అంటే అరుణాచలం వెళ్ళాను. అరుణాచలం వెళ్ళేసరికి చాలా అర్ధరాత్రి అయిపోయిందనమాట. ఇప్పుడు మీరు చూస్తున్నది అరుణాచలమే. అది రాజగోపురం అనమాట. విద్యుత్ దీపాలతో అలంకరించారు కదా. ఎంతమంది వచ్చారు చూడండి. శివరాత్రి రోజున కాంచీపురంలో కంటే అరుణాచలంలోనే జనాలు బాగా ఉంటారనమాట. ఇది ఆ రాజగోపురం ముందు ముందు నుంచి చూస్తే ఈ విధంగా కనిపిస్తుంది మనకి. ఈ జనాలంతా దర్శనం చేసుకుని గిరి ప్రదక్షిణ చేయడానికి బయలుదేరుతున్నారన్నమాట. ఇదిగోండి చూడండి, అర్ధరాత్రి దాటిపోయిన తర్వాత చీకట్లో శివరాత్రి రోజున అలాగే గిరి ప్రదక్షిణ చేయడానికి ఎంతమంది బయలుదేరారో. చాలా మంది వచ్చిన వాళ్ళు వచ్చినట్టు అలా గిరి గిరి ప్రదక్షిణ చేయడానికి వెళ్తూ ఉంటారనమాట. ఇది వినాయకుడి గుడి. ఆ తర్వాత మనకు ఒక కుమారస్వామి గుడి వస్తుంది అనమాట. ఈ విధంగా గిరి ప్రదక్షిణ చేసే సమయంలో చాలా దేవాలయాలు మనకు కనిపిస్తాయి. శివాలయాలే బోల్డ్ అని కనిపిస్తాయి అనమాట. సూర్యలింగం, అగ్నిలింగం, వాయులింగం, వరుణలింగం, ఇలా దాదాపు పద్నాలుగు పైనే శివాలయాలు కనిపిస్తాయి. చాలా ఆశ్రమాలు కనిపిస్తాయి అన్నమాట. ఇలా గిరి ప్రదక్షిణ చేసేటప్పుడు చాలా మంది అన్నదానాలు కూడా చేస్తూ ఉంటారు. గిరి ప్రదక్షిణ వెళ్ళే దారిలో ఇక్కడ ఒక మండపం ముందు చాలా మంది ప్రదక్షిణాలు చేస్తున్నారు చూడండి. ఇది ఒక నంది మండపం అన్నమాట. ఈ ఈ మండపంలో ఒక నంది విగ్రహం ఉంది. ఈ విధంగా చాలా నంది విగ్రహాలు మనకు కనిపిస్తూ ఉంటాయి అన్నమాట. ఇప్పుడు మీరు చూస్తున్నది అరుణాచలం కొండ అనమాట. ఉదయాన్నే అంటే పొద్దు పొద్దున్నే ఆరు గంటలకి మంచుతో కప్పేస్తుంది చూడండి. అది అరుణాచలం కొండ అనమాట. గిరి గిరి ప్రదక్షిణ చేస్తున్నప్పుడే తీసిన వీడియో ఇది. ఇక్కడ చూడండి, గిరి ప్రదక్షిణ చేసే దారిలోనే ఒక గ్రిల్లు లోపల ఒక కట్టడం ఉందన్నమాట. నాలుగు మండ నాలుగు స్తంభాల పైన ఒక మండపంలో మూడు అంతస్తుల మండపంలో కట్టారు చూడండి. పైన భాగంలో శివలింగం ఉంటదన్నమాట. ఆ అడుగు భాగంలో శివుడి ముఖాన్ని చెక్కినట్టు ఉంటది. మధ్యలో కూడా శివలింగాలు ఉంటాయన్నమాట. ఒక చిన్న మండపంలా కట్టారు ఇది. మనకి గిరి గిరి ప్రదక్షిణ చేసేటప్పుడే మనకి ఇది కనిపిస్తుంది అనమాట. ఇది ఒక చిన్న దుర్గమ్మ తల్లి గుడి అనమాట. ఈ గుడి ప్రాంగణంలోనే రావి చెట్టు కింద కూర్చునే ఏర్పాట్లు చేస్తారు చూడండి, బెంచిల్లాగా. చాలా మంది ఇక్కడ వరకు వచ్చి కూర్చుని సేద తీరుతూ ఉంటారనమాట. ఆ దుర్గమ్మ తల్లి గుడి పక్కనే ఒక చిన్న శివలింగం ఉంది చూడండి. ఈ విధంగా చిన్న చిన్న ఆలయాలు, చిన్న చిన్న కట్టడాలు మనకి చాలా కనిపిస్తూ ఉంటాయన్నమాట ప్రదక్షిణ చేసే సమయంలో. ఇప్పుడు చూడండి అరుణాచలం కొండ అనమాట. పూర్తిగా మంచు అంతా విడిపోయాక తీసిన వీడియో ఇది. మొత్తం పద్నాలుగు కిలోమీటర్ల గిరి ప్రదక్షిణ పొడవు అనమాట. చివరి మూడు కిలోమీటర్లు ఉందనగా ఇలాంటి ఆర్చ్ ఒకటి కనిపిస్తుంది. మనం ఆర్చ్ లోపలికి వెళ్ళకూడదు అనమాట, ఎందుకంటే అది వేలూరు బెంగళూరు వెళ్ళే రూట్ అనమాట. ఇదే ఆర్చ్ ముందు మనకు ఒక ఎద్దు విగ్రహం కనిపిస్తుంది. ఇక్కడ ఒక సర్కిల్లా కనిపిస్తుంది చూడండి. అక్కడ ఒక ఎద్దు విగ్రహం ఉంది చూడండి. ఆ ఎద్దు వెనక భాగం వైపు నుంచి మనం అలా నడుచుకుంటూ ముందుకెళ్ళిపోవాలన్నమాట. అలా నడుచుకుంటూ వెళ్తే మనకు రెండు దారులు కనిపిస్తూ ఉంటాయి. మెయిన్ రోడ్డు ఒకటి, ఆ పక్కనే సన్న రోడ్డు ఒకటి కనిపిస్తూ ఉంటుంది అనమాట, అది వీధిలాగా. ఎటు వెళ్ళినా కానీ మనం గిరి ప్రదక్షిణ పూర్తి చేసేయచ్చు. కాకపోతే మెయిన్ రోడ్లో వెళ్తే మనం ఈశాన్య లింగాన్ని మిస్ అవుతాం అనమాట. ఆ మెయిన్ రోడ్డు పక్కన ఉన్న సన్న రోడ్డు కనిపిస్తుంది చూడండి, ఓ పక్కన మెయిన్ రోడ్డు వెళ్తుంది, ఇంకో పక్కన చిన్న వీధిలాగా చిన్న రోడ్డు వెళ్తుంది అనమాట. ఈ రోడ్డు వెంబడి వెళ్తే మనం ఈశాన్య లింగాన్ని కూడా దర్శనం చేసుకోవచ్చు. గిరి గిరి ప్రదక్షిణ చేసే సమయంలో ఇదే చిట్ట చివరి ఈశాన్య లింగం శివాలయం అనమాట. ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, అక్కడ సర్కిల్లో ఎద్దు విగ్రహం దాటాక మీరు గనుక మెయిన్ రోడ్లో వెళ్తే ఈశాన్య లింగాన్ని మిస్ అయిపోతారు. ఇక్కడ చూడండి, ముఖ్యమైన గుడి ఉంది కదా, ఆ రాజగోపురం ముందు హారతి వెలిగిస్తున్నారు. హారతి వెలిగించి గిరి ప్రదక్షిణకు బయలుదేరతారు. గిరి ప్రదక్షిణ పూర్తయ్యాక కూడా హారతి వెలిగిస్తారనమాట. ఆ ముందు భాగం ఈ విధంగా ఉంటదన్నమాట. ఆ రాజగోపురం, ఆ ముందున్న మండపం ఈ విధంగా కనిపిస్తూ ఉంటాయి మనకి. చాలా మంది చెబుతూ ఉంటారనమాట, శివుడి అనుమతి ఉంటేనే అరుణాచలంలో అడుగు పెట్టగలరు ఎవరైనా అని. శివుడి అనుమతి లేకపోతే అరుణాచలంలో అడుగు పెట్టలేరంట. ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, ఉచిత దర్శనం లైన్లో నుంచి చూస్తే మనకు ఈ విధంగా ఆ వెనకాల ఉన్న కొండ, అరుణాచలం కొండ, ఆ గోపురాలు ఈ విధంగా కనిపిస్తాయన్నమాట. ఆ గుడి యొక్క గోపురాలు, వెనకాలేమో అరుణాచలం కొండ. చాలా చూడముచ్చటగా ఉన్నాయి కదా ఆ గోపురాలు, అరుణాచలం కొండ అంతా కలిపి. కార్తీక మాసంలో ఆ కొండ పైన దీపం వెలిగిస్తారంట. పద్దెనిమిది రోజుల పాటు ఆ దీపం వెలుగుతూనే ఉంటదంట. ఇప్పుడు మీరు చూస్తున్నది ఈ ఆలయ ప్రాంగణంలో, అంటే అరుణాచలం గుడి యొక్క ఆలయ ప్రాంగణంలో ఒక కోనేరు అనమాట. అదేమో రాజగోపురం. ఓకే ఫ్రెండ్స్, చూశారు కదా కాంచీపురంలో కొన్ని దృశ్యాలు, అలాగే అరుణాచలంలో కొన్ని దృశ్యాలు. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మీ అభిప్రాయాల్ని కామెంట్స్ ద్వారా తెలియచేయండి. Walk On Clay ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ధన్యవాదాలు ఫ్రెండ్స్, ధన్యవాదాలు. Thank you, thank you. ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ.